ఎవరికైనా కొంచెం మనస్సాక్షి అనేది ఉంటది. ఇంత దారుణంగా అయితే ఎవరు ఉండరు. నేను చూస్తున్నాను కదా! ఎవరికి ఉండదు ఇలాగా? ఎలా చేయాలనిపిస్తది? కరెక్ట్ కాదండి ఇదంతా. ఇప్పుడు ఏం చేయాలి? మీరు తోపు, తురుము అని చెప్పని నేను కనీసం నేను వెళ్ళాను కమాన్, కమాన్, కమాన్ అని ఎంకరేజ్ చేసి చప్పట్లు కొట్టాలా? నా ఎదురుగానే చేసుకోవాలా ఇదంతాను? ఛీ! అసలు ఏం జరిగిందో మీరే చూడండి. మీకు అర్థమవుతది. క్లియర్‌గానే ఉంటది.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. Face to face.
ఏమి నిరూపించాలని వీటి ప్రయత్నం? అది కూడా మళ్ళీ కళ్ళెదురుగానే జరగాలి ఇదంతా. ఛ! నాకసలు నచ్చలేదు ఇదంతా. ఏమాత్రం కొంచెమైనా విశ్వాసం ఉన్నా నా స్థలాన్ని వాడుకున్నందుకు డబ్బులు కట్టాలి మనం. వెళ్ళాల్సిందే అంతే. లేకపోతే కుదరదు ఇంకా.